ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నమస్తే, నేను మీ ప్రకృతన్న ప్రసాద్ని. ఉపవాసం అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంది ఈ లోపల. మనము ముప్పై నలభై ఏళ్ల ముందర చూసుకుంటే ప్రతి ఇంట్లోన ఉపవాసం అనేది కామన్గా ఉండేది. ఓకే, పెద్దోళ్ళు చేసేవాళ్ళు, పిల్లోళ్ళు చేసేవాళ్ళు కాదు. ఈ ఉపవాసం అనేది ఎందుకు వచ్చిందంటే పొట్టకి ఎప్పుడు వర్క్ పెట్టకుండా రిలీఫ్ ఇస్తే బాడీ రిపేర్ మెకానిజం లేకపోతుంది, రిజినవేషన్ అంటారు. దీన్ని సైంటిఫిక్గా ఇప్పుడు ప్రూవ్ చేసి యషినోరి ఒసుమి అనే ఒక జపాన్ సైంటిస్ట్ నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు. అంటే ఈ ఫాస్టింగ్ చేసినప్పుడు వీక్గా ఉండే సెల్స్ని స్ట్రాంగ్గా ఉండే సెల్స్ తినేసి క్లీనప్ చేస్తాయి. దీన్ని ఆటోఫాజీ అని ఒక పేరు పెట్టినారు. అంటే ఈ తక్కువ ఫుడ్ ఇచ్చిన ఎలకలు ఎక్కువ రోజులు బతికినాయి, ఎక్కువ ఫుడ్ పెట్టిన ఎలకలు తొందరగా చచ్చిపోయినాయి. ఈ ఉపవాసం చేసే విధానంలో మొట్టమొదటిది మీ బాడీ ఫిట్గా ఉండాలా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్లు, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ తిని లావుగుండి హీమోగ్లోబిన్ ఆరు ఏడు ఉంటే వాళ్ళు ఉపవాసము చేయలేరు, వాళ్ళ బాడీ తట్టుకోదు. ఎందుకంటే రిజర్వ్స్, వాళ్ళ ఎనర్జీ రిజర్వ్స్ ఉండవు. అదే మీరు జొన్న రొట్టెలు, ట్రెడిషనల్ ఫుడ్ తింటా, సీజనల్ ఫ్రూట్స్ తింటా, రాత్రి అర్లీగా తినడము, శాకాహారము, రిచ్ ఫుడ్ తీసుకోవడము, అంటే పప్పు ధాన్యాలు, Millets, ఆ మిల్లెట్స్తో చేసే కొర్రలు, కొర్రలతో చేసే కొర్రలు, సామలతో ఆరికలతో చేసే టిఫిన్లు, అంటే ఇడ్లీలు, దోశలు, పొంగలు, బిసిబేళబాతు, ఈ కొబ్బరన్నం, ఇవన్నీ కూడా మ్యాంగో రైస్, ఇవన్నీ కూడా మీరు ఆరికలతో, సామలతో, కొర్రలతో చేసుకోవచ్చు. ఈ రకమైన ఫుడ్స్ తిని పొద్దున లేసుకొని రాగి జావా, సాయంత్రం జొన్న రొట్టెలు, సజ్జలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ వాడి మీ హిమోగ్లోబిన్ను పన్నెండు పదమూడు తగ్గకుండా పెట్టుకుంటే మీరు ఉపవాసం చేసినా మీ బాడీ తట్టుకుంటుంది. నార్మల్గా బాడీ వీక్గా ఉండేవాళ్ళు, జబ్బును పడిన వాళ్ళు ఉపవాసం చేసేదానికి శక్తి సరిపోదు వాళ్ళకి. ఇప్పుడు నేను పొద్దున్న తిన్నా, ఇప్పటివరకు ఎనర్జెటిక్గానే ఉన్నా. అంటే రైట్ ఫుడ్ తింటే బాడీ కష్టాన్నైనా శ్రమనైనా తట్టుకోలేని శక్తి ఉంటుంది. అందుకే చాలామంది ఉపవాసం అంటానే భయపడిపోతారు, ఎందుకంటే వాళ్ళకు రిజర్వ్ ఉండదు, కనపడతారు లావుగా, అంతేగాని బాడీలో హిమోగ్లోబిన్ ఎప్పుడు పది కంటే తక్కువ అవుతుందో అప్పుడు జబ్బులు బారి పడేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో మనం తినే ఫుడ్ ఒక పూట తింటే యోగి అని ఎందుకన్నారంటే, ఒక పూట రైట్ ఫుడ్ తింటే హై ఫైబరు, హై ప్రోటీను, ఆర్గానిక్గా చేసింది అంటే ఫుడ్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తింటే సాయంత్రము అర్లీగా తినేస్తే మీరు ఈజీగా ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసంలో ముఖ్యంగా ఇంకొక విషయం ఏం గుర్తుపెట్టుకోవాలంటే నీళ్లు తాగొచ్చు. నీళ్ళు ఎంత అవసరమైతే అంత తాగండి, అంతేనే ఏదో తాగేసేయాలని పది లీటర్లు తాగేది అంత అవసరం లే, దప్పైతే తాగండి. యాక్చువల్గా ఉపవాసం అంటే బాడీకి కాకుండా మైండ్కి కూడా ఉపవాసం అని అర్థం.
అంటే ఆలోచనలు కూడా అనవసరమైన ఆలోచనలు, ఇల్లు ఏమైందో అనుకోకుండా ఊరి బయటికి వెళ్ళిపోయి ఎక్కడన్నా ఒక పాత గుడిలోనో ఎక్కడన్నా సైలెంట్గా ఒక ఆశ్రమంలోనో ఎక్కడన్నా ఉండి వేరే ఏమి ఆలోచన రాకుండా సైలెంట్గా నేచర్తో అట్లా ఉండడం, నిద్ర వస్తే పడుకోవడము, లేకపోతే అక్కడ ప్రకృతితో చెట్లు చూసుకుంటూ ఉండడం. అట్లా ఉండగలిగితే మానసిక ప్రశాంతతతో పాటు ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. నెక్స్ట్ మీరు బ్రేక్ చేసేటప్పుడు, ఉపవాసం బ్రేక్ చేసేటప్పుడు ఫార్టీ అవర్స్ తర్వాత, అంటే ఈరోజు సాయంత్రం తింటే రేపంతా లేకుండా ఎల్లుండి పొద్దున, అంటే ఆల్మోస్ట్ ఫార్టీ అవర్స్ చేసినప్పుడు మీరు ఆ పొంగల్, పసు పెసరపప్పుతో చేసిన దేశీ బియ్యంతో చేసిన పొంగల్ కానీ, లేదా ఆరికలతో చేసిన పొంగల్ కానీ ఏదన్నా ఒకటి తినచ్చు. రైస్తో చేసే ఇడ్లీలు దోశలు తింటే మనకు తొందరగా అరిగిపోతుంది కాబట్టి అది ఎక్కువ గ్లూకోజ్ బ్లడ్ లేక్ రిలీజ్ అయ్యి దాన్ని బర్న్ చేసేదానికి ప్యాంక్రియాస్ ఎక్కువ ఇన్సులిన్ తయారు చేయాలా. ఈ ప్రాసెస్లో ఎప్పుడు ఎనర్జీ లాస్ అనేది ఉంటుంది. ఇడ్లీలు దోశలు ఎనర్జీ ఎందుకు ఉండదంటే బిన్న అరిగిపోతుంది, మళ్ళీ అడుగుతుంది. సో రోజంతా భోజనం తింటానే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉపవాసం చేసేవాళ్ళు ఎక్కువ రోజులు ఉందాం, సెవెన్ డేస్ ఫైవ్ డేస్ ఉందాం అనుకునేవాళ్ళు తేనె నిమ్మకాయ తాగి ఐదారు రోజులు కూడా ఉండొచ్చు. బట్ అది ఎంత అవసరము ఏమైనా నాకు తెలియదు. మామూలుగా ఉపవాసం అంటే ఏకాదశి ఉపవాసం అంటే ఏంటి, ఏకాదశి రోజు తినకుండా ఉన్నారు వాళ్ళంతా టైం టెస్టెడ్ కదా, ఇన్ని రోజులు చూసుకొని ఎవ్రీ ఫోర్టీన్ డేస్కి ఒక రోజు ఉపవాసం ఉంటే ఆ నెక్స్ట్ రోజు బ్రేక్ చేస్తే మళ్ళీ పద్నాలుగు రోజులు బాడీ అంతా క్లీనప్ మెకానిజం అయ్యి, అది కూడా వండిన ఆముదము తాగేసి ఉపవాసం ఉంటే పొట్టంతా క్లీన్ అయిపోయి పేగులంతా శుభ్రపడతాయి. వండిన ఆముదం, బయట దొరికే ఆముదం కాదు, బాగా కాసి దాని టాక్సిన్స్ అన్నింటినీ తీసేసి ఆ ఆముదం తాగితే పొట్టంతా క్లీన్సింగ్ అవుతుంది. ముందు రసం చేసి పెట్టేవాళ్ళు పిల్లలకి, ఆ ఆముదముతో వండిన ఆముదముతో చేసిన రసం పెడితే పిల్లలకి ఫ్రీ మోషన్ అయ్యి పొట్ట క్లీన్ అయ్యేది. ఇప్పుడంతా మందులు వచ్చేసినాయి, రకరకాల మందులన్నీ. సో ఈ ఈ విషయాలన్నీ మన పెద్దోళ్ళు అనుభవించి వాళ్ళు స్టడీ చేసి వందల సంవత్సరాలు ఫాలో అవుతూ ఉండే ఈ ఆహార జీవన విధానాల్ని మనం కూడా పాటిస్తే రైట్ ఫుడ్ తిని ఉపవాసం ఉండి జబ్బుల నుంచి బయటపడే మంచి ఆస్కారం లభిస్తుంది.